హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నాగమల్లి చెట్టు అని ఉండేదండి. మా ఊరిలో దారిలో ఉండేది. మేము చాలా భయపడేవాళ్ళము. ఇప్పుడు నాగమల్లి చెట్టు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నాగమల్లి చెట్టు ఉండే కాడ ప్రతి దిక్కున పాము ఉంటుందని అంటారండి. నాగమల్లి చెట్టుకి పువ్వులు చూడండి. నాగమల్లి పువ్వులు కింద పడ్డ పువ్వులు అయితే చూడండి. ఇలా వేర్లు వస్తాయండి. వేర్లు వచ్చి దీనికి ఈ చెట్టుకి ఈ పువ్వులకు పూస్తాయండి. నాగమల్లి చెట్టు ఉండే దగ్గర ప్రతి దిక్కున పాములు ఉంటాయని పెద్దలు అంటారు. నాకైతే ఈ చెట్టు తీయడం భయంగా ఉంది, కానీ పరమేశ్వరుని తలుచుకుని ఈ చెట్టుని తీస్తున్నానండి. హర హర మహాదేవ. ఈ చెట్టుకుండే తీగలు కూడా పాములాగా ఉన్నాయండి. చూడండి, నాగమల్లి చెట్టుకి నాగమల్లి పువ్వు కింద పడ్డ పువ్వు అయితే ఎట్లా ఉంటుందండి, సేమ్ నాగేంద్రలాగే ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర. నాగమల్లి పువ్వు అయితే చూడండి, మీకు చూపించబోతున్నాను. నాగమల్లి పువ్వు సేమ్ నాగేంద్రుడు సర్పంలాగా ఉంటుందండి. పాము తీగలు, ఈ తీగలు కూడా పాములాగా ఉన్నాయి. దానికే పువ్వులు పూస్తాయండి. ఈ పువ్వులకైతే రేకలు ఊడిపోయాయి, కానీ రేకలు ఇప్పుడు చూడండి, సర్పం ఎత్తినట్టుగా ఎలా ఉంటుంది చూడండి. సాక్షాత్తు నాగేంద్రుడు సర్పం ఎత్తినట్టుగా ఉందండి. నాగేంద్రరాయ త్రిలోచనాయ భస్మం సరకారాయ మహేశ్వరాయ. మీకు ఎవరికన్నా నాగమల్లి చెట్టు గురించి తెలుసుంటే ఈ యొక్క నాగమల్లి చెట్టు గురించి కామెంట్ పెట్టండి. హరహర మహాదేవ, జై శ్రీరామ్. అవి కూడా నాగమల్లి పువ్వులు ఉన్నాయి, పాములు కూడా ఉంటాయని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. ఈ చెట్టు అయితే ముళ్ళ కంపలతో ఉండేదండి. ఇప్పుడు పక్కన రోడ్డు పడింది కాబట్టి ధైర్యంగా అందరూ వస్తున్నారు. కానీ ఈ చెట్టు దగ్గర ఎవరికి వచ్చేవారు కాదు ఇంతకు ముందు అయితే. ఒక కాలువ పక్కన ఉందండి చెట్టు.
ఇలాగే ఈ రెమ్మలుగా ఉండే కొమ్మలకి ఇలా కాస్తాయండి నాగమల్లి పువ్వులు. సర్పంలాగా చుట్లు గులాబీ ఆకారంలో ఉండి సర్పంలాగా పైన సర్పంలాగా ఉంటుంది. ఆ సర్పం ఉన్న చెట్టు సర్పంతో కూడిన ఆకారంలో ఉంటుంది. అదే నాగమల్లి చెట్టు అంటారండి. మీరు ఎక్కడైనా చూసినా ఇది నాగమల్లి చెట్టు కాదో అవునా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. చాలామంది అయితే ఇక్కడికి కొత్తలో భయపడేవారు. ఈ రోడ్డు వారా రోడ్డు పడింది కాబట్టి అందరూ వచ్చి కూర్చుంటున్నారు కూడా. అయినా పాము ఒక త్రాసు, నల్ల త్రాసు ఇక్కడ ఉంటుందని అందరూ చెప్తారండి. ఈ దీని మీద నల్ల త్రాసు తిరుగుతుందని చెప్తున్నారు. మరి ఈ వెళ్ళే దారిలో నేను చాలాసార్లు చూసాను, నాకైతే ఎప్పుడు కనపడలేదు. కానీ అందరూ చాలామంది ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ ఒక త్రాసు పాము, నల్ల త్రాసు దీని మీద ఉంటుందని చెప్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. శివుడి ఆజ్ఞ లేనిది శివాన కుట్టదండి. హర హర మహాదేవ.